బీహార్లో BJP గెలుపును ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా ఒక కాంగ్రెస్ నేత ఈ దేశ ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, దయచేసి మీరు చీఫ్ ఎలక్టోరల్ కమిషనర్ వెబ్సైట్లో పెట్టిన వివరాలు చూడండి, మీకు ఏది అర్థమైతే అది అర్థం చేసుకోండి అని ఒక వినతి ప్రకటించాడు. ఎందుకు ఈయన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ప్రకటించిన వివరాల గురించి ఎక్కువగా చెప్తున్నాడు అని కొన్ని వివరాలు నేను కూడా వెలికి తీసి పరిశీలిద్దామని ప్రయత్నించాను. నిజానికి ఈ ఎన్నికలు విశ్లేషణలు నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఆయన ఈ ప్రకటన చేయటం వల్ల నిజంగా అందులో నిజానిజాలు ఏమున్నాయి చూద్దాము అని అది వివరాల్లోకి పోయి చూశాను. చూస్తే నాకు కొన్ని వివరాలు దొరికినాయి. ఈ ఎలక్షన్లు కాకముందు ఒక 2 నెలల ముందు 30 సెప్టెంబర్ 2025న electoral rules chief election commission ప్రకటించింది. అందులో బీహార్ రాష్ట్రానికి సంబంధించి 7,41,92,357 ఓట్లు ఉన్నాయని, అందులో ఎలక్షన్ డ్యూటీలో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ ఓట్లు కూడా ఉంటాయి కదా, ఆ ఎలక్షన్ డ్యూటీలో సర్వీస్ చేసే వాళ్ళ ఓటర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు 1,63,619 మంది ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి, అలాగే కొత్తగా మొదటిసారి 18-19 ఏళ్ల వయసులో ఉన్న యువతీ యువకులు వేయబోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లను కూడా కలుపుకొని మొత్తం ఓటర్లు లిస్టు చీఫ్ ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. అందులో 7,43,55,976 అని ప్రకటించింది. ఇది ఎప్పుడు? 30 సెప్టెంబర్ 2025 నాడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మళ్ళొక ప్రకటన ఏం చేశాడంటే, ఎప్పుడు 11 నవంబర్ 2025 చీఫ్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ వెబ్సైట్లో కొన్ని వివరాలు పెట్టాడు. అంతకంటే ముందు మనం ఇంకొక 2 విషయాలు తెలుసుకుందాము. బీహార్లో ఎన్నికలు 2 దఫాలుగా జరిగింది, ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. ఇందులో వివరాలు కూడా ఇచ్చారు, పట్టిక ఇచ్చారు. అందులో స్త్రీలు ఎంతమంది ఓట్లు వేశారు, పురుషులు ఎంతమంది ఓట్లు వేశారు అన్న లెక్కలు కూడా అందులో ఇచ్చారు. ఆ లెక్కల ప్రకారం వాళ్ళు చెప్పేది ఏమిటంటే, స్త్రీలు 66.9% ఓటు హక్కు ఉపయోగించుకున్నారు, పురుషులు 62.8% వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఈ రకంగా మొత్తం కలిపి ఎంతమంది అంటే 66.91% మొత్తానికి ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఇది ఎంతవరకు వస్తుంది అంటే మొత్తం పోలైన ఓట్లు 7,45,26,858 అని చీఫ్ ఎలక్షన్ కమిషన్ స్వయంగా 11 నవంబర్ 2025 నాడు ప్రకటించారు. వాళ్ళు ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్లో కూడా 11 నవంబర్ 2025న ఇచ్చిన ప్రెస్ నోట్లో ఎక్కువగా స్త్రీల శాతం ఉంది, ఎక్కువగా వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకున్నారు, పురుషులు తక్కువగా ఉపయోగించుకున్నారు. ఏమైనా కూడా వాళ్ళిద్దరి సరాసరి యావరేజ్ తీస్తే అది 66.91% వచ్చింది. ఆ వచ్చిన మొత్తం ఎంతుంది? 7,45,36,858. ఇది ఫైనల్ అవుట్కమ్. మరి ఇదే ఎలక్షన్ కమిషన్ 2 నెలల క్రితం ఓటర్లుగా హక్కు ఉన్న వాళ్ళ లిస్ట్ ఇచ్చింది కదా. అందులో పురుషులు, స్త్రీలు అందరూ కొత్తగా ఓటు హక్కు ఉపయోగించుకోబోతున్న వాళ్ళు అందరి లెక్కలు ఇచ్చాయి. ఆ లెక్కల ప్రకారం మనకు 7,43,55,976 వస్తుంది. అంటే సుమారుగా 1,70,00,000. ఆ 70 తీసేయండి, 2 లక్షల తేడా కూడా వస్తుంది కదా. ఎంత నోటి లెక్కలు చేసుకున్నా కూడా 2 లక్షల ఓటర్ల తేడా ఎట్లా వస్తుంది? రెండు వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్లే, వాళ్ళు వెబ్సైట్లో పెట్టుకున్న వివరాలే. ఓటు హక్కు ఉన్న వాళ్ళ ఓటర్స్ ఇంతమంది అని వాళ్లే చెప్పారు. 7,43,00,000 చిల్లర చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు హక్కు వినియోగించుకున్న వారి సంఖ్యనేమో 7,45,00,000 లెక్క చెప్తున్నారు. ఓటు హక్కు ఉన్న వాళ్ళు 43 లక్షలు అక్కడ చెప్పి, ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళేమో 7,45,00,000 అని చెప్తున్నారు. మామూలు పరిజ్ఞానం ఉన్న సామాన్య పౌరులకు కూడా ఈ అనుమానం వస్తుంది కదా, లక్షలకు లక్షలు తేడాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఇది సరిగా నిర్వహించిన ఎన్నికలు కావు. పాపం రాహుల్ గాంధీ ఓటు చోరీ ఓటు చోరీ అని ఆయన గగ్గోలు పెడుతూనే ఉన్నాడు. పాయింట్ బై పాయింట్ స్టేట్ తర్వాత స్టేటు లెక్కలు తీసి చెప్తూనే ఉన్నాడు. దానికి అనుగుణంగానే ప్రజలు ఆలోచిస్తున్నారు. దానికి అనుగుణంగానే ఈ బీహార్ ఎన్నికలు విషయం బట్టబయలైంది. అప్పుడు వారణాసిలో Modi కి అక్కడ నమోదైన ఓట్ల కంటే Modi కి వచ్చిన ఓట్ల సంఖ్య ఎక్కువ ఉంది అని దేశం గగ్గోలు పెట్టింది. ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా అదే జరిగింది. బీహార్ ఎన్నికల్లో BJP నితీష్ కుమార్ గెలిచారు అని వాళ్ళు వేడుకలు చేసుకుంటున్నారు నిజమే. కానీ ఇక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన లెక్కలే తప్పుడు లెక్కలు. అంటే ఏమిటి? ఎలక్షన్లు సరిగా నిర్వహించలేదు. ప్రధాని Modi, హోంమంత్రి అమిత్ షా, తర్వాత చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ముగ్గురు కూర్చొని వాళ్లకు తోచిన నెంబర్లు రాసుకుని ప్రెస్కు ఇచ్చారు అని మనకు అర్థమవుతూ ఉంది. అలా కాదు, నిజంగా జరిగింది అంటే మరి ఇన్ని లక్షల ఓట్లు ఎట్లా తేడా వస్తుంది? ఓటు హక్కు ఉన్న వాళ్ళ సంఖ్య మీరే చెప్పారు, పోలైన ఓట్ల సంఖ్య మీరే చెప్తున్నారు, పర్సంటేజీలు మీరే చెప్తున్నారు. దాని ప్రకారము మరి ఎక్కువ ఎందుకు వచ్చాయి అన్నది ప్రశ్న. 7 కోట్లు 7 కోట్లు సరిపోయింది, కానీ అక్కడ మీరు 43 లక్షలని చెప్పి పోలైనవి 45 లక్షల చిల్లర చెబుతున్నారు కదా, అక్కడే రహస్యం బట్టబయలవుతూ ఉంది కదా. దానికి సమాధానం చీఫ్ ఎలక్షన్ కమిషన్ చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. అది కాకుండా ప్రశ్నించే వాళ్లకు మీరు అవిదండి ఇవిదండి, మీ దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయి అని ఆ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అడగటము బుద్ధి తక్కువ పని. మీరు అబద్ధాలు చెప్పకుండా సరైన వాల్యూస్ దేశ ప్రజలకు ఇవ్వండి, ఎవరు ఏమి ప్రశ్నించరు. సరిగా నిర్వహించి సరైన లెక్కలు చూపితే అసలు ఎవరు ప్రశ్నించడానికి ఆస్కారమే ఉండదు. లెక్కలు సరిగా ఉండవు, మీరు చెప్పే దాంట్లో అసలు టాలీ కావు, మీరు చెప్పిన దానికి మీరు చెప్పిన దానికే టాలీ కావట్లేదు. ఆ తేడాలు కనిపిస్తున్నాయి, సామాన్య పౌరులకే కనిపిస్తున్నాయి. అందువల్ల ప్రశ్నలు ఎవరు ప్రశ్నించకూడదు అంటే ఎలా వీలవుతుంది? దయచేసి మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఇది.